హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మామిడికాయ ఉప్పుడు పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థములు: తాలింపు సరుకులు, పచ్చిమిర్చి మూడు, ఒక పుల్లటి మామిడికాయ అండ్ పచ్చెనపప్పు అండ్ వేరుశనగుళ్ళు, జీడిపప్పు అండ్ బియ్యపు రవ్వ, ఇంకా ఆయిల్ అండి. సో ఆయిల్తో పాటు పసుపు, ఉప్పు కూడా జాయిన్ చేసుకుంటాము. సో ఇలా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ముందుగా పచ్చెనపప్పుని ఒక అరగంట ముందు ఇలా నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. తర్వాత ఈ మామిడికాయని ఇక్కడ చూపించిన విధంగా అండ్ పచ్చిమిర్చిని చూపించిన విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. సో ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న తర్వాత ఇదిగోండి పప్పు, పసుపు, ఉప్పు కూడా నేను జాయిన్ చేశాను. ఇలా అయిపోయిన తర్వాత ఒక బౌల్ అండ్ I mean ఒక ప్యాన్ తీసుకుని, ఇక్కడ నేనైతే చిన్న కుక్కర్ తీసుకుంటున్నానండి. దానికి కావాల్సిన నూనె అయితే వేసుకుంటున్నాను. అది హీట్ ఎక్కేంత వరకు ఉంచి ముందుగా తాలింపు సరుకులు వేసుకోవాలి. తాలింపు సరుకులు అంటే ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత వెంటనే మనము ఈ ఈ గ్లాస్తో నేను ఉప్పుడు పిండి చేస్తున్నానండి. సో ఆ గ్లాస్తో రెండున్నర నీళ్ళు అయితే పోస్తున్నాను. ఒక గ్లాస్ బియ్యపు రవ్వకి రెండున్నర గ్లాసు వాటర్ అయితే సరిపోతాయండి. పర్ఫెక్ట్గా వస్తుంది మనకు ఉప్పుడు పిండి పొడి పొడిగా. సో ఇలా వాటర్ పోసిన తర్వాత ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ అండ్ హాఫ్ ఒక స్పూన్ అయితే పడుతుందండి ఉప్పు. అలా ఒక స్పూన్ ఉప్పు వేసుకుని అలాగే అర స్పూను పసుపు కూడా వేసుకుని మనం ఎసరైతే మరిగించుకోవాలండి. సో ఒకసారి కలుపుకుంటే అదంతా మన ఉప్పు పసుపు మొత్తం అంతా ఈక్వల్గా కరుగు అదే కలిసిపోతుందండి. సో ఇదంతా హైలో పెట్టుకుని అయినా చేయొచ్చు, మనం దగ్గరే ఉంటాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోవచ్చు. మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పును ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకుని ఆ పప్పుని కూడా ఇందులో వేసేయాలి. సో ఎసరైతే మరిగిందండి. సో ఉప్పు సాల్ట్ చూసుకున్న తర్వాత ఈ బియ్యపు రవ్వను కూడా అందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలపాలండి. సో ఎందుకంటే ఆ బియ్యపు రవ్వ అంతా మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వడానికి. సో ఇలా స్ప్రెడ్ అయ్యాక మనం కుక్కర్ని అయితే పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఒక ఫోర్ విజిల్స్ వచ్చాక అది ఆఫ్ చేసేసుకున్నాం. ఈలోపు ఒక జార్ తీసుకుని పచ్చిమిర్చి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే కొంచెం ఉప్పు వేసుకుని గ్రైండ్ చేసి పై పేస్ట్లా చేసుకోవాలి. ఈ లోపు మనకి ఇప్పుడు పిండి అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుని తీసిన వెంటనే ఆ వేడి మీదే ఆయిల్ అనేది లైట్గా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యి స్ప్రెడ్ అయ్యేలాగా పోయాలి. ఇక్కడ మీకు చూపించిన విధంగా పోయాలి. ఇలా పోయడం వల్ల ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా వస్తుందండి. సో వేడిగా ఉంది కాబట్టి నేను గరిటెతోటే కలుపుతున్నాను.
ఇలా కలపడం వల్ల అది పొడి పొడిగా వస్తుంది. అది చల్లారేంత వరకు అలా పక్కన పెట్టి ఉంచుతాము. సో చల్లారిపోయిందండి. సో చూడండి, నేను చెయ్యి కూడా పెట్టుతున్నాను. సో చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం ముందే పసుపు వేసేసుకున్నాం కాబట్టి ఎల్లో కలర్లోనే వచ్చేసింది మనకి ఉప్పుడు పిండి అన్నది. సో ఇలా అయిపోయిన తర్వాత ఇదిగోండి, మనం పేస్ట్ చేసుకున్న మామిడికాయ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని అందులో వేసేసుకొని ఒక మామిడికాయ అయితే పట్టేస్తుందండి. పుల్లటి మామిడికాయ అయితే ఒక మామిడికాయ సరిపోతుంది. కొంచెం పులుపు అటు ఇటు ఉందంటే రెండు మామిడికాయలు పడతాయండి. సో ఆ పేస్ట్ని అంతా ఉప్పుడు పిండికి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఈలోపు మనం తాలింపు వేయించుకుందామండి. సో నూనె వేసుకుని ప్యాన్లో ఆ నూనె హీట్ ఎక్కేంత వరకు ఆగుదామండి. సో ఏంటి మళ్ళీ తాలింపు అంటుంది ఏంటి అంటున్నారా? పులిహారికైనా మామిడికాయ ఉప్పుడు పిండికైనా తాలింపు లేనిదే టేస్టే రాదండి. సో ఇదిగోండి, ముందుగా జీడిపప్పు అయితే వేయించుకుంటున్నాను. సో జీడిపప్పు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత కమ్మగా ఎంత టేస్ట్గా ఉంటుంది. మన రిక్వైర్మెంట్ బట్టి మనం వేసుకుందామండి. సో ఇలా జీడిపప్పు వేసుకుని అది వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోని వేరుశనగుళ్ళు కూడా వేసేసుకుందామండి. పల్లీలు కూడా అంతేనండి, పేదవారి జీడిపప్పు అంటారు పల్లీలని. సో జీడిపప్పు లేని వాళ్ళ ఇంట్లో కూడా పల్లీలు అయితే ఉంటాయండి. సో అందుకే దీన్ని పేదవాళ్ళ జీడిపప్పు అని కూడా అంటారు. సో పల్లీలను కూడా ఈక్వల్గా కుక్ చేసేసుకుని అది కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ తాలింపు సరుకులు తీసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. సో అవన్నీ ఈక్వల్గా వేగేంత వరకు వేసుకున్నాక ఒక రెండు పచ్చిమిర్చి ఇలా తరుక్కుంటూ వేసుకోవాలి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి మళ్ళీ వేసింది ఏంటి, అందులో వేసింది కదా అంటారు కదా, అది మామిడికాయకి అండి. ఇదైతే మనకి మధ్య మధ్యలో అలా వేగిన పచ్చిమిర్చి తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. సో ఇదిగోండి తాలింపు అయితే నేను మామిడికాయ ఉప్పుడు పిండిలో వేసేసుకున్నా. అలాగే వేయించుకున్న జీడిపప్పు అండ్ పల్లీలు కూడా వేసేసుకుని గరిటె సహాయంతో మనం అవన్నీ కలిపేసుకుంటామండి. సో గుమగుమలాడే టేస్టీ టేస్టీ మామిడికాయ ఉప్పుడు పిండి రెడీ అండి. దీన్ని టిఫిన్గా తినచ్చు, లేదా మనం స్నాక్స్గా తినచ్చు, ఎలాగైనా తినచ్చండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్కసారి ట్రై చేసి చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో. సో వేడివేడి మామిడికాయ ఉప్పుడు పిండి రెడీ అండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thanks for watching అండి. Please like and share and subscribe. Thank you. Bye.